ఆయన సంకల్పములు ఎప్పటి వరకు ఉంటాయి? ఎప్పటి వరకు ఉంటాయి? తరతరాలు, యుగ యుగాలు. ఆయన ఎన్నటికీ మార్పు లేనివాడు, ఎన్నటికీ మరణము లేనివాడు, తరతరాలు యుగ యుగాలు జీవించువాడై ఉన్నాడు. ఇలాంటి దేవుని దగ్గర ఒక మాట అడిగితే ఆ మాటకి ఆయన కరెక్ట్గా సమాధానం చెప్తాడా చెప్పడా? అయ్యా, నా కొడుక్కి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను ఆయన, మరి నేను ఎవరిని చూసి చేసుకోమంటావు? ఆ అమ్మాయి ఏదో చూపించు ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ తరమంతా అయిపోయేదాకా నిన్ను చూసుకునే కోడల్నే చూపిస్తాడా చూపించడా? చెప్పమ్మా, చూపిస్తాడా చూపించడా? అయ్యా, నా కూతురికి ఒక అబ్బాయిని పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, ఎలాంటి అబ్బాయిని చూడాలి? మనం చూస్తాం మనం చూస్తాం అమెరికా వెళ్ళినాడా, లక్ష జీతమా, లక్షన్నరనా, ఎర్రగా ఉన్నాడా, ఎర్రగా ఉన్నాడా, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయా, పొట్టుకున్నాడా పొడుగున్నాడా, ఇయేగా చూసేది మనం, ఏనా అన్నీ బాగున్నాయి. జరిగిన సంఘటన. ఐదు కోట్లు ఇచ్చి పెళ్లి చేసినాడు. ఎన్ని కోట్లు? ఐదు కోట్లు ఇచ్చి పెళ్లి చేసాడు వాళ్ళ అమ్మాయికి. అమెరికా పోయినాడు, లక్షన్నర జీతం ఉన్నది, పెద్ద ఇల్లు ఉన్నది, ఎర్రగున్నాడు, ఎత్తుగా ఉన్నాడు, హ్యాండ్సమ్, చాలా బాగున్నాడు, అంత బాగున్నాడని ఐదు కోట్లు ఇచ్చి పెళ్లి చేసినాడు. పెళ్ళి అయిపోయింది. అమ్మాయి అబ్బాయి అమెరికా వెళ్ళిపోయినారు. ఓ సంవత్సరం అయినది, క్షేమంగా ఉన్నది అనుకుంటున్నారు వీళ్ళు. ఇంకో సంవత్సరం అయినది, వాళ్ళలో వాళ్ళకి కొంచెం సందేహం వచ్చింది. ఎవరికి? అమ్మాయి వాళ్ళ అమ్మకు నాన్నకి. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, అమ్మాయి పెళ్లి చేసి రెండు సంవత్సరాలు అయితే ఇప్పటి వరకు గర్భఫలం రాలేదు, నా కూతురు ఫలించాలి, ఫలించి ద్రాక్షవల్లి ఉండాలి అని ఆ బాధ. ఆ అబ్బాయి మగోడు కాదు, అలాగని ఆడ మనిషి కూడా కాదు, కాకపోతే మగ మనిషి రూపం మాత్రమే ఉన్నది. నీ చూపులకు చక్కగా ఉన్న దాంట్లో సారం ఉండకపోవచ్చు. ప్రతి ఒక్క కార్యము దేవుని ఆలోచన ప్రకారం చేయగలిగితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం తీసుకోగలిగితే, దేవుని యొక్క ఆలోచన మనం తీసుకోగలిగితేనే పది కాలాలు చల్లగా ఉంటాం. స్తోత్రం చెప్పు రెండు చేతులు ఎత్తి.